Hi friends, welcome to Kushi YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలోనూ రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేంద్రం అయితే ప్రత్యేకమైన ఆమోదాల ద్వారా ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ అసలు ఉందా లేదా అని పూర్తి వివరాలను అయితే క్లారిటీ అయితే ఇవ్వడం కూడా జరిగింది. పూర్తి వివరాలను మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించి అదేవిధంగా ఇతర రకాల పంటలకు సంబంధించి అప్డేట్ అనేది వెంటనే వారి మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఈ రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ అవుతుందా లేదా పూర్తి వివరాలను అయితే తెలియజేయగా, ప్రతి ఒక్కరికి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి అయితే ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రులు అయితే అంటే మన సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా వెల్లడించారు. ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేవి జమ అవడంతో పాటు వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి కూడా అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి అయితే ఈ రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. మరెన్నో కొత్త వివరాల కోసం ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.